Shri Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణంలో రంజాన్ మాసం సందర్భంగా కొంతమంది కమ్యూనిటీ పెద్దల విజ్ఞప్తి మేరకు ఈ రోజు నుండి రాత్రిపూట పది గంటల వరకు కాకుండా రంజాన్ ఉపవాసాలకు సంబంధించిన షాపులకు అదనంగా మరో గంట అనగా రాత్రి పదకొండు గంటల వరకు మినహాయింపు ఇవ్వడం జరిగినది. పదకొండు గంటల తర్వాత ఎవరికీ ఎటువంటి మినహాయింపు ఉండదు. దీనిని అడ్డు పెట్టుకొని కొంతమంది పిల్లలు బజార్ల యందు అనవసరంగా తిరుగుతున్నా, ఎక్కడైనా మోటార్ సైకిల్ వీలింగ్ చేసినా లేదా పండుగకు సంబంధం లేని షాపులు రాత్రి పది గంటల తర్వాత అలాగే తెరిచి ఉంచినా అలాంటి వారిపై తగిన చర్య తీసుకోవడమే కాకుండా కేసులు కూడా రిజిస్టర్ చేయడము జరుగుతుంది. అలాగే భద్రతా కారణముల రీత్యా టౌన్ నందు రాత్రిపూట రెండు బీట్లు మరియు రెండు మొబైల్స్ గస్తీ నిమిత్తము ఏర్పాటు చేయడము జరిగినది. Inspector of police Kadiri town P S.